గుంటూరు, నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గాల పరిశీలకులుగా బాధ్యతలు స్వీకరిస్తున్న మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారికి ఇద్దరికి అభినందనలు, అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పటికే చాలా కాలాతీతం అవుతుంది, చాలాసేపటి నుంచి అందరూ ఓపికగా వెయిట్ చేస్తున్నారు. నేను ఎక్కువ సమయం తీసుకోను. ఈరోజు ఈ సందర్భంలో నేను ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఎన్నికలై దాదాపు 4 నెలలు అయ్యాక ఈ 4 నెలలదే ఒకసారి అవలోకనం చేసుకోవడము, జరుగుతున్న వాటి గురించి పెద్ద పరిశీలనలు అక్కర్లేదు, లోతుగా చూడాల్సిన అవసరం లేదు. ఏమి జరిగిందనేది ఓటర్ల దగ్గర నుంచి, పార్టీ దగ్గర నుంచి అందరికీ ఫస్ట్ ఒక పెద్ద జోల్ట్ లాగా, అంటే ఒక ఊపులాగా అనిపించింది, ఒక షాక్ లాగా అనిపించింది. కారణం కూడా అందరికీ తెలుసు. ఆ తర్వాత అంతే వేగంగా మళ్ళీ బహుశా దేశ చరిత్రలో కూడా అరుదుగా ఉండేదేమో, అంతటి హిమాలయ అంతెత్తుకు పోయి స్వీప్ చేసి ఈసారి ఇంత ఇదిగా వెనక్కి ఎందుకు పడ్డాము? బహుశా దేశ చరిత్రలో ఎంతగా ఈ రాష్ట్రంలో జరిగినంత మంచి 5 ఏళ్లలో ఎక్కడా జరగని నేపథ్యంలో ఇవన్నీ కూడా ఖచ్చితంగా షాక్ ఇచ్చేవే. ఎందుకంటే ఎన్నికల్లో గెలుపోటములు సహజం. ఒకసారి ఒక పార్టీ వస్తుంది, ఇంకోసారి ఒక పార్టీ వస్తుంది, మారుతుండొచ్చు. ప్రజలు కూడా షిఫ్ట్ కావచ్చు. డెమోక్రసీలో ఉండే దాని అందం అదే అట్లే జరుగుతుంటుంది. We have to be prepared A party అయినా. కానీ ఇక్కడ జరిగింది పూర్తిగా మోసం, మోసంతోనే అధికారంలోకి రాగలగడం, మోసంతోనే పొత్తుల దగ్గర నుంచి, అలాగే మోసంతోనే 2 ఏళ్లగా ప్రజల ముందు ఒక మాయా లోకం క్రియేట్ చేయడం, ఏదైతే ప్రజలకు మంచి చేస్తుందో అది చెడుగా చూపించగలగడం, దాన్ని మార్కెటింగ్ చేయడం, అబద్ధాలు అనేవి పూర్తిగా మీద మీద చెప్పి చెప్పి వాళ్ళకున్న కెపాసిటీతో, బహుశా ఇది కూడా ప్రపంచంలో అరుదైన ఇదేమో, చంద్రబాబు నాయుడు గారు చేసిన విన్యాసాలు ఆయన పార్టీ కానీ ఇతర పార్టీలతో కలుపుకోగలగడం, అంతా చేసి ఆ రోజు ఆయన ఇచ్చిన హామీలు ఏవి అమలు చేయరు అని ప్రజలకు కూడా అనుమానం ఉండి కూడా ఓటు వేశారు. వేసిన రోజు నుంచి బహుశా చంద్రబాబు నాయుడు గారికే అనిపించినట్టుంది, జగన్మోహన్ రెడ్డి ఇంత చేసి కూడా వీళ్ళు వేయలేదంటే వీళ్ళకు చేసినట్టు కనపడాల్సిన అవసరం కూడా లేదు, హామీలు అమలు చేసినట్టు కూడా కనపడాల్సిన అవసరం లేదు అన్నదానికి పోయినట్టున్నాడు. 14-19 మధ్య కనీసం ఏదో చేస్తున్నట్టు ప్రయత్నం చేశాడు. రాగానే రుణమాఫీకి ఏదో కమిటీ అన్నారు, ఇంకోటి అన్నారు, అది ఇది చేయబోయారు 14లో. ఈసారి ఆ ప్రయత్నం కూడా చేయట్లా. పైగా రావడం రావడం ముందు 14 లక్షల కోట్ల అప్పు అన్నాడు, తర్వాత 10 లక్షలకు దించాడు. ఇదే 14 లక్షల కోట్లు రాష్ట్రం అప్పుల్లో ఉందని 3 ఏళ్ల నుంచి 2 ఏళ్ల నుంచి అంటున్నాడు ప్రచారం మొదలుపెట్టిన నుంచి. మరి అది చెప్తూనే అన్ని అబద్ధపు హామీలు ఇచ్చాడు కదా. మళ్ళీ ఎన్నికలైపోయి జనం కొంత ఆశపడో జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పక్కాగా అమలు చేశాక అందులో 10% అన్నా ఈయన చేయకపోతాడా అని అనుకున్నారో తెలియదు. మొత్తం రావడం రావడమే అసలు అన్నీ అసాధ్యం, ఖజానా చిల్లుగవ్వలేదు, ఏం చేయలేనని ముందే డిక్లేర్ చేశారు. మీరు ఆ తర్వాత గమనిస్తే ఈ 4 నెలల్లో, ఇదే 4 నెలల్లో 19లో జగన్మోహన్ రెడ్డి గారు రాగానే మిగిలినవన్నీ పక్కకు తోసిన 1,34,000 జాబ్స్ ఇమ్మీడియట్ క్రియేట్ చేశారు. 2,60,000 మంది వాలంటీర్లను నియామకం చేశారు 4 నెలల్లో. పోనీ ఈయన ఉద్యోగాల పరంగా చూస్తే ఏం చేశారు? ఈరోజు రాగానే డిఎస్సి, మెగా డిఎస్సి అని టెట్కు 4 నెలలు టైం తీసుకుంటున్నాడు. ఇది ఎంతకాలం, దీని తర్వాత మళ్ళీ మెయిన్ ఎగ్జామ్ ఎప్పుడు అనేది అంటే అది ఇంకా నెక్స్ట్ ఇయర్కి పోయేట్టుంది. కానీ హామీ తీర్చేశానని డిక్లేర్ చేశాడు. ఒక్కటి మాత్రం చేశాడు, రావడం రావడం ఒక భ్రమలో ఉన్నట్టున్నాడు. 151 సీట్ల YSRCP 11 సీట్లకు పడిపోయిందంటే ఇంకా ప్రతిపక్షం అనేది లేకుండా ఎలిమినేట్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ స్క్రీన్ మీద నుంచి ఎలిమినేట్ చేయాలి, పార్టీని ఎలిమినేట్ చేయాలనే ఒక భ్రమకు లోనైనట్టున్నాడు.
అందుకే రావడం రావడం బహుశా అరాచకం కూడా, హింసాకాండ, అరాచకం, ఒక రాక్షస మూకలాగా ఆ పార్టీ మొదలుపెట్టిన దాడులు బహుశా ఇది కూడా చరిత్రలో అరుదు. 19లో వచ్చినప్పుడు అది మొదలు పెడితే ఈవేళకి ఆ పార్టీ ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కనుక కనుసైగ చేసి ఉంటే 19లో మనం రాగానే బహుశా తెలుగుదేశం పార్టీ ఉండేది కాదు. ఈవేళ చేయలే. ఇది కూడా చంద్రబాబు నాయుడు భ్రమే. భ్రమ అని ఎందుకు అంటున్నామంటే ఇంతకుముందు మాట్లాడిన మాటలు కానీ, ఇక్కడికి వచ్చిన జనం కానీ, మన కార్యకర్తలు ఇంతగా రావడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ బయట అడుగు పెట్టినా గతంలో కంటే మిన్నగా ఏదో అన్యాయం చేశాము, తప్పు చేశామేమో అని జనం కూడా అనుకున్నందువల్ల విరగబడి రావడం కానీ అభిమానం ఏమీ చెక్కుచెదరలేదు, పైగా పెరిగింది. కార్యకర్తల్లో పట్టుదల కూడా అలాగే పెరిగింది, అది కనిపిస్తుంది. ఈ 3 నెలల్లో వాళ్ళు చేసిన హింసాకాండ కానీ, అరాచకాలు కానీ, ఒక ఆటవిక రాజ్యంలాగా నడపడం కానీ మనకు పాఠం అయితే నేర్పించింది. 29దో లేక అంతకుముందు ఎప్పుడు ఎన్నికలు వచ్చిన మరుసటి రోజు నుంచి ఎవరికి వారు మీకు మీరు రెడ్ బుక్లు మెయింటైన్ చేసుకోండి, రాసుకోండి, చిన్న చిన్నవి రాసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు అది చేతకాక కాదు, చేతకాక చేయకపోవడం కాదు, మంచితనం చేతకానితనం అనుకుంటే ప్రజలకు సేవ చేయడం మన బాధ్యత, అందుకోసం మనల్ని ఎన్నుకుంటారని బాధ్యతగాయుతంగా ఉండడం తప్పనుకుంటే, మోసపూరిత హామీలు ఇవ్వడమో, మోసంతో అధికారంలోకి రావడమో, ఏదో ఒక గడ్డి గడిచిన అధికారంలోకి రావడమే రాజకీయం అనుకుంటే, అది చేతకాకపోవడం తప్పనుకుంటే ఏం చేయలేము. కానీ ఎంతో కొంత చేతనవుతుందని చూపాల్సిన రోజులు వచ్చినట్టున్నాయి. అది ఈ 5 ఏళ్లలో చూద్దాము. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే, ఇంతకుముందు ఎవరో జమీలు అంటున్నారు, జమీలు వచ్చినా ఇంకేమి వచ్చినా ఎన్నికలకు మన 24 ఎన్నికలకు ముందు ఆల్సో we are ready, ఇప్పుడు రెడీగానే ఉన్నాం. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే ఈసారి ఇంకా సునామీ ఎట్లుంటుంది అనేది సింగిల్ పార్టీగా, ఒక పార్టీగా, జగన్మోహన్ రెడ్డి గారు ఒకరిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పార్టీగానే ఎంతమంది కట్టకట్టుకొని వచ్చినా ఈసారి అధికారంలోకి తప్పనిసరిగా సునామీలాగా దూసుకు వచ్చే రకంగా చంద్రబాబు నాయుడు తన గోరి, తన సమాధి తానే కట్టుకుంటున్నాడు. అది 3 నెలల్లోనే పూర్తి చేసుకున్నాడు. సంవత్సరము రెండేళ్ళలో ఆయనకు ఓపిక ఉన్నట్లేదు.
రావడం రావడం వచ్చింది మొదలు. ఏం అన్నం మొత్తం పట్టుకుని అవసరం లేదు, మెతుకులు చేస్తే చాలు. నేను ఇప్పుడు ఇంతకుముందు మెన్షన్ చేస్తున్నారు. నిన్న విజయవాడలో జరిగింది బుడమేరు గేట్లు ఎత్తడం కానీ, లక్షల మంది కుటుంబాలు రోజుల తరబడి తిండి నీళ్లు లేక ప్రాణం అలాగే తీసుకుని 60-70 మంది చనిపోతే, లెక్కనింది 60 అన్నారు, బయటికి పోయి ఎంతమంది పోయారో తెలియదు. అది కేవలం చంద్రబాబు నాయుడు గారు చేసిన ఒక ఘోర తన నిర్లక్ష్యం, ఒక అది మర్డరే అనుకోవాలి. ప్రభుత్వం చేసిన మర్డర్స్, మాస్ మర్డర్స్ అంటాం కదా, సామూహిక హత్యలు. అప్పుడెప్పుడో పుష్కరాల్లో అదే చేశారు. ఈసారి కళ్ళ ముందు ప్రాణాలు తీసుకుంటూ పోతే ఆయన ఎట్లా మీ పబ్లిసిటీ పొద్దున్న నుంచి 1 గంట వరకు రివ్యూలు ఎట్లా చేస్తున్నారు, వీటినే చూపించుకుంటూ వచ్చారు తప్ప జనం గురించి అసలు పట్టించుకోలేదు. అవి ఫోటోలు వచ్చినాయా లేదా, ఈయన నీళ్ళల్లో దిగాడా, జేసీబీ ఎక్కి పోయాడా, వీటి మీదే దృష్టి పెట్టుకున్నారు తప్ప జనం గురించి పట్టించుకోలేదు. వాళ్ళ హాహాకారాలు ఎక్కడా వినపడలేదు ఆయనకు. లక్షల మంది 10 రోజులు 15 రోజులు, పైగా ఆయన దాంట్లో సీనియర్ అధికారులు అంటారు 2 లక్షల మందిని మేము ఎట్లా తరలిస్తామని. ఒక్కసారి 19-24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన సిస్టమ్ ఇతను కన్నా భ్రష్టు పట్టించకపోతే, దాన్ని కన్నా క్లోజ్ చేయకపోతే, అదే సిస్టమ్ పనిచేసి ఉంటే వాలంటీర్ల సిస్టమ్ కానీ లేదా సెక్రటేరియట్ల సిస్టమ్ కానీ అసలు ఇంతగా నష్టం జరిగేదా? సహాయక చర్యలు అమలు కాకుండా జరగకుండా ఉండే పరిస్థితి ఉండేదా? అందరూ గమనిస్తూనే ఉన్నారు. అంత ముప్పు వస్తుందంటే ఎక్కడెక్కడ రిలీఫ్ సెంటర్లు పెట్టారో లిస్టు కూడా పెట్టలేదు. పైగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటాడు 80,000 పొట్లాలు కట్టలేకపోయినామని. 80,000 పొట్లాలు కిట్స్ ఇవ్వలేకపోయాము, 15,000కు మించి కట్టలేకపోయారు, సరుకులు రాలే. ఆయనే ఒప్పుకుంటున్నాడు. మనం చేశాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేతనైన సాయం చేద్దాము పార్టీ నుంచి అని కొంత అంటే దాన్ని అందరికీ ఉపయోగపడేట్లా చేద్దామని మనం సప్లై చేశాం. మనం ఇప్పుడున్న పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లాగానో ఆయన పార్టీ లాగానో వాళ్ళు 19 తర్వాత ఓటమి పాలయ్యాక 2-3 ఏళ్ళు కనపడకుండా పోయినట్టు ఉండలా. ప్రజల మధ్య ఉండడం అనేది మన బాధ్యత. 3 రోజులే జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకమైన దీనికి, మూడో రోజు అయినా ఈ బౌన్స్డ్ బ్యాక్ వచ్చారు. అక్కడి నుంచి he was there, he is there.
ప్రతి దాన్ని తెలుసుకుంటున్నారు. మన కార్యకర్తలను ఎట్లా కాపాడుకోవాలి, పార్టీని ఎట్లా కాపాడుకోవాలి. అట్ the same time పొరపాటును కూడా ఎవరన్నా నాయకులు వచ్చి ప్రజలను నమ్మి మోసపోయినా వాళ్ళు ఓట్లేదంటే పొరపాటును కూడా ప్రజల గురించి అట్లా అనవద్దు. మనం రాజకీయ పార్టీగా వాళ్ళకి సేవ చేయడానికే ఉన్నాం కదప్ప, వాళ్ళని గురించి నెగిటివ్గా మాట్లాడడం ఉండకూడదు. ఇప్పుడు కూడా మనం అదే పని చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, మన కార్యకర్తలను రక్షించుకోవాలి, నిలబెట్టుకోవాలి. ఇదే కార్యక్రమం కింద ఆయన మొదలుపెట్టాడు. ఆయన ప్రకటించిన సాయంతో మనము 2 రోజుల్లో అప్పటికప్పుడు పాలు, వాటర్ ప్యాకెట్స్ ఎక్కడెక్కడి నుంచో సేకరించి 2 లక్షల water packets, water bottles packets and పాలు 1,00,000 ఇవ్వగలిగాము. తర్వాత 50,000 కిట్స్ ఇవ్వగలిగాము. మనం చేశాం. ఒక గవర్నమెంట్ ప్రభుత్వ వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన వ్యవస్థను నిర్వీర్యం చేయడమే కాకుండా నేలకూల్చాడు. పాఠశాలల గురించి చెప్పనవసరం లేదు. ఇప్పుడు రాజనమ్మ చెప్పింది, మెడికల్ కాలేజీలు నోటికాడి సీట్లు తీసేశాడు. ఇప్పుడు వైజాగ్ స్టీల్ అది ఎప్పుడు పోతుందో తెలియదు. ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరించారు, మీరు వైజాగ్ ప్రజలను ఇచ్చేది, మీరు ఓటు వేయడం అంటే ఆ కూటమికి రేపు మీరు రాసిచ్చినట్టే, మీరు అమ్మేసుకోండి ఏం పర్లేదని. అదే జరిగింది. ఇప్పుడు 8,000 కోట్లు పవర్ ఛార్జెస్ సర్ఛార్జ్ చేస్తారంట. ఇప్పుడే చూపించారు ఎవరో, 3,250 ప్రొసీజర్స్ ఆరోగ్యశ్రీ కింద జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి 25 లక్షల వరకు ఉచితంగా పెడితే ఈయన తీసుకెళ్ళి ఆయుష్మాన్ భవన్ అనే కేంద్ర ప్రభుత్వ స్కీమ్ లింక్ చేసి 1900 ప్రొసీజర్స్కు, అంటే 1900 రకాల జబ్బులు వాటికి మాత్రమే ఆరోగ్యశ్రీ వస్తుంది. అంటే బరి తెగించి ఏమనుకుంటారో ప్రజలు క్వశ్చన్ చేస్తారనేది, 5 ఏళ్ళు నన్ను ఎవరు ఏం చేస్తారులే అనేది దీంట్లోకి పోయాడేమో తెలియదు కానీ, లేదా నేను ఇంతకుముందు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చేస్తే మాత్రం ఎక్కడ ఓటేశారు కాబట్టి ఏం చేయాల్సిన అవసరం లేదు, నేను ఎవరికి బాధ్యత వహించాల్సిన అవసరం లేదని అనుకున్నారేమో తెలియదు కానీ పూర్తి బరి తెగించేశాడు ఆయన. ఆ బరి తెగింపే కింది వరకు మొదలైంది. ఈరోజు ఈ అరాచకాలు వీటన్నిటి నుంచి ఏదైతే తట్టుకొని నిలబడగలిగామంటే ఇది మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కుటుంబంలాగా ఉండడము, దీన్ని కట్టిపడేసే శక్తి, ఏకైక శక్తి వచ్చి రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద అభిమానం, రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానము, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే ప్రేమ నాయకులనైనా కార్యకర్తలనైనా అందరినీ కట్టిపడేసింది. అది ఎక్కడికి పోలా, ఇదేదో వ్యాపారంలాగానో నేను ఇంత పెడితే ఎంత వస్తుంది అనుకునే బంధం కాదు కాబట్టి ఆయన ఒక్కరుగా ఆ రోజు బయటకు వచ్చిన రోజు నుంచి, తాను తన తల్లి ఇద్దరే వచ్చినప్పటి నుంచి 151 సీట్ల వరకు అదే తీసుకెళ్ళింది. ఈరోజు 11 సీట్లకు పడినా సరే ఎక్కడ ఒక్క చెక్కు చెదరకుండా కార్యకర్తలు అలాగే నిలబడినారు. మధ్యలో వచ్చిపోయే నాయకులు ఉండొచ్చు, పదవుల కోసమే వచ్చి ఆ పదవులు ఇప్పుడు లేవు కదా, మళ్ళీ 5 ఏళ్ల తర్వాత పచ్చగున్నప్పుడు చూసుకోలేం పోతే పోవచ్చు, కానీ కార్యకర్తలు మాత్రం చెక్కు చెదరలేదు. ఇలాంటి కార్యకర్తలకు అధికారంలో ఉన్నప్పుడు చేయాల్సినంత చేయలేకపోయామనేది నేను ఎప్పుడు అంతకుముందు కూడా చెప్పేవాడిని. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంస్కర్తలాగా ప్రజలను మాత్రమే ఆలోచించి చేసుకుంటా పోయిన దీంట్లో ఫస్ట్ ఎవరైనా దెబ్బతిన్నారంటే కార్యకర్తలే దెబ్బతినుండే అవకాశం ఎందుకుంటుందంటే పార్టీ మొత్తం ఆయన అనుకున్నది మన లక్ష్యం ప్రజలకు సేవ చేయడం అనుకున్నారు. అందులో ఆయనతో పాటు తను అలాగే చేశాడు, కింది కార్యకర్త వరకు తను కార్యకర్తలాగే చేశాడు. ఆయన ఎక్కడో పటాటోపాలు ప్రదర్శిస్తా అధికార దర్పం ప్రదర్శించుకుంటా ఎక్కడ విలాసాల్లో లేడు. తను ఒక కార్యకర్తలాగే ఈరోజు కూడా అలాగే ఫీల్ అవుతున్నాడు. మన అందరి కర్తవ్యం ఒక అవకాశం, దేవుడిచ్చిన అవకాశం, ప్రజలకు ఇచ్చిన అవకాశము, ప్రజలకు సేవ చేయగలిగే భాగ్యం మనకు వచ్చిందని ఫీల్ అవుతున్నారు. కాబట్టి మనం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే చేస్తూ పోయినప్పుడు నష్టపోవడము, దెబ్బ తినడము, కష్టపడము ఇవన్నీ జరిగింది. ఎవరికైనా జరిగిందంటే రాష్ట్రం బ్రహ్మాండంగా సుభిక్షంగా ఉంది, పేదలంతా బ్రహ్మాండమైన దీనికి పోయారు. ఇబ్బంది పడింది ఎవరైనా ఉన్నారంటే పార్టీ కార్యకర్తలు మాత్రం ఇబ్బంది పడినారు. ఈసారి ఇప్పటి నుంచే ఎట్టి పరిస్థితుల్లోనూ ఖచ్చితమైన, ఇంతకుముందు అయోధ్య రామిరెడ్డి గారు అన్నట్టు కింది వరకు గ్రాస్ రూట్స్ వరకు ఒక అందరికీ ఒకరికొక సంబంధం ఉండే రకంగా ఒక స్ట్రక్చర్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు కార్యకర్తలను గుర్తించడము, వాళ్ళకు సంబంధించిన సాధక బాధకాలు చూడడము, దానికి కూడా ఎక్కడికెక్కడ అవసరమైన పరిష్కారాలు కూడా ఇచ్చేయడం, ఇవన్నీ స్ట్రక్చర్లు పార్ట్గా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కొత్తగా జిల్లా అధ్యక్షులను ఒక బాధ్యతగా, నాట్ ఏదో పార్టీ దీనికి అపాయింట్మెంట్ లాగా కాకుండా అందరినీ కూర్చోబెట్టుకుని సెలెక్ట్ చేశారు. అందులో భాగంగానే మీ గుంటూరు కానీ మిగిలిన జిల్లాలు అయినాయి. దీని తర్వాత కింది వరకు గ్రామ స్థాయి వరకు కమిటీల నిర్మాణం కూడా ఈసారి పక్కాగా జరుగుతుంది. మీ స్థాయిలో మీ మీ స్థాయిలో ఎక్కడికెక్కడ బాధ్యతలు మీరు నిర్వహించడానికి వీలుగా దానికి తగినట్టే రేపు గుర్తింపు కూడా ఇచ్చే రకంగా ఏర్పాటు చేయాలనే ప్రయత్నం జరుగుతుంది.